అన్న నమస్తే అన్న. వైసీపీ పార్టీకి చెందినటువంటి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితుల దగ్గరికి ఒకే ఒక్కసారి వచ్చి chandrababu naidu గారు వరద బాధితులకు ఎటువంటి సాయం చేయట్లేదు, ఆయన ముఖ్యమంత్రిగా ఉండడానికి పనికిరాడు, అసలు వరద బాధితులను గురించి ఏం పట్టించుకోకుండా ఫోటోషూట్లు చేసుకుని వెళ్ళిపోతున్నాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి మీ ప్రాంతంలో కూడా దాదాపుగా ఐదు అడుగుల మేర బుడమేరు నుంచి నీరైతే ప్రవహించి వరద వచ్చింది. మరి chandrababu naidu గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలకి మీ సమాధానం ఏంటి? నిజంగానే chandrababu naidu గారు మీకు ఎటువంటి సాయం చేయలేదా?
మోకాళ్ళ లోతు నీళ్లలోకి దిగి డెబ్బై ఐదేళ్ల వయసులో ప్రొక్లైనర్ ఎక్కారు, టాటర్ ఎక్కారు, ఆటో ఎక్కారు. మరి మనోడు ఫ్లైట్ తప్పితే ఇంకెక్కడ దిగాడు. గాలి పార్టీ గాలిలోనే తిరుగుతూ ఉంటుంది, అందుకనే దాని పేరే గాలి పార్టీ అంటారు. మరి అదే జగన్ తాలూకు మనుషులు ప్రకాశం బ్యారేజీలోకి మూడు పడవలను పంపించి అసలు గుద్ది అసలు ఏం చేద్దాం అనుకున్నారు మీ జగన్ గారి పార్టీ, గాలి పార్టీ ఏం చేద్దాం అనుకుంటుంది? దరిదాపులుగా పదహారు లక్షల జనాభా ఉన్నారు విజయవాడలో, పన్నెండు లక్షల క్యూసెక్కులు నీళ్లు వచ్చినాయి. అంటే మీరు పడవలను గుద్ది ఈ గుద్ది ఏం చేద్దాం అనుకున్నారు జనాల్ని? రెండోది, అసలు ఒక్క రోజు వచ్చాడు. మీరు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలుగా మాజీలుగా ఉన్నారు, ఎంతమంది గ్రౌండ్లో ఉన్నారు ఇవాళ? మరి అదే కనుక chandrababu naidu గారి హయాంలో ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంతమంది మంత్రులు, ఎంతమంది నాయకులు జనాల దగ్గరికి వెళ్ళారు? పాతి కిలోలు బియ్యం, టమాటాలు, యాప్లిస్కాయలు, బంగాళదుంపలు, బిస్కెట్లు, నూడిల్స్, పాల ప్యాకెట్లు అన్నీ కలిపి ఒక కిట్టల్లే ఇస్తున్నారు. మరి ఏ విధంగా అయినా సరే జగన్ గారికి చంద్రబాబు నాయుడికి కాలికి గోటికి కూడా సరిపోడు. అసలు దాన్ని అస ఆ జగన్ అనే అతన్ని సైకో, ఆ సైకో గురించి మాట్లాడుకోవడం అనవసరం.
అన్న మరి మీరు చూస్తూనే ఉన్నారు, బుడమేరు గండ్లు కూడా ఆ నీటిపారుదల శాఖ మంత్రి రామానాయుడు గారి దగ్గరుండి మరి పూడిపిస్తున్నారు. దాన్ని చూసిన తర్వాత మీకు ఎలా?
తెలుగుదేశం అని అంటేనే కష్టపడే వాళ్ళ నాయకులు. గాలి పార్టీ అంటే గాలిలోనే కలుస్తుంది. ఆ రోజు గోదావరిలో పడవ మునిగితే ఎన్ని రోజులకి తీశారు? మరి అదే chandrababu naidu గారు ఎన్ని రోజుల్లో పని సరిచేశారు తుంగభద్ర డ్యామ్. మరి ఆ కన్నప్ప నాయుడు గారు పేరేదో అంత నాకు తొందరగా తీ
కన్నయ్య నాయుడు. కన్నయ్య నాయుడు.
కన్నయ్య నాయుడు గారు. మరి మేధావులు ఎక్కడ ఉంటారో అనేది chandrababu naidu గారికి తెలుసు. అసలు ఆయన ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మేము వెయ్యి ముక్కోటి దేవతలను కోరుకుంటున్నాం. అలాగే వినాయక చవితి పండగ శుభాకాంక్షలు కూడా chandrababu naidu గారికి తెలియజేస్తున్నాం. ఆయన ఆరోగ్యంగా ఉండాలి, మమ్మల్ని అందరినీ బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాం.
నిన్న ఇక్కడ ఈరోజు పోతిన మహేష్ గారు కూడా చాలా ఆరోపణలు చేస్తారు.
సార్ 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 పని చేసేవాడు పని చేసుకుంటూ వెళ్తారు, పని చేయని వాడే విమర్శిస్తూ ఉంటాడు.
అందుకేగా సార్ వాళ్ళు అదే పోతిన మహేష్ గారు వైసీపీ పార్టీని ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా మాట్లాడారో అందరికీ తెలుసు. అసలు ఆయన గురించి కూడా మాట్లాడుకోవడం నేను సార్, కొబ్బరి బొండం కత్తితో నరుక్కుంటా అన్నాడు, వైసీపీ జెండా కప్పుకున్నాడు, అక్కడే తేలిపోయింది కదండి ఆయన ఇది.
చంద్రబాబు గారు వరద బాధితులకి సరిగ్గా సహాయం చేయలేకపోయారనే ఆరోపణ కూడా వస్తుంది, మీరేమంటారు?
పోనీ మీరు సలహాలు ఇవ్వండి సార్, మీరు చేయలేడు అనేది అయితే చెప్పేశారు, మీరు సలహాలు ఇవ్వండి, మీరు ఫండింగ్ ఇవ్వండి. అసలు ఎందుకు మీ కార్యకర్తలందరినీ గ్రౌండ్లో దింపండి, మీ బయట వాళ్ళు అవసరం, మీ కార్యకర్తలు చాలు, మీ కార్యకర్తలు అందరినీ గ్రౌండ్లో దింపండి. మరి మీ కార్యకర్తలు ఎందుకు రావట్లా? కనీసంలో కనీసం విజయవాడలో రెండు ఎమ్మెల్యే సీట్లు కొట్టారంటే ఎంతమంది లేదనుకున్నా కానీ ఏదో కొద్ది గొప్ప ఓటింగ్ ఉంది కదా, మరి కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఏరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే కాదు, నాయకులకే కాదు, ప్రతి ఒక్కళ్ళు రాజకీయం చేయాల్సింది ఎలక్షన్స్ టైం వరకే. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అతను ఓటర్ కాదు, పబ్లిక్, పబ్లిక్కి సర్వీస్ చేస్తాం. అప్పుడు మీ వైసీపీ నాయకుల కన్నా మీరు సాయం చేయండి, మీరు అది కూడా చేయట్లేదు కదా. మరి ఎవరున్నారు? కనీసంలో కనీసం ముప్పై ఒక్క డివిజన్లు చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి ఇవాళ. ఆ ముప్పై ఒక్క డివిజన్లో మీ వైసీపీ వాళ్ళు కూడా కొంతమంది అన్న ఉంటారు కదా, మరి మీకు కూడా వైసీపీ వాళ్ళు ఓట్లు వేశారు కదా, మీ వైసీపీ వాళ్ళకి మీరు చేయండి చాలు, మాదేముంది, మీరు చేయండి, మేము అభినందిస్తాం, మీ పాదాలకి నమస్కారం చేస్తాం, మీకు కంగ్రాట్స్ చెప్తాం, హ్యాట్స్ ఆఫ్ కొడతాం.
సార్, ఈ వరదల గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు తన ఇంటిని కాపాడుకోవడం కోసమే విజయవాడను ముంచాడనే ఆరోపణ కూడా చేస్తూ ఉన్నారు. దీనిపైన మీ మీ సమాధానం ఏంటండి?
సార్ అసలు బుడమేరు ఎటేపు ఉంటుంది, కృష్ణానది ఎటేపు ఉంటుంది, కృష్ణానది వాటర్ ఒక్క చుక్కన్నా ఇటేపు వచ్చిందా? విఘ్నతకి వినయానికి లోఫర్కి ఉన్నంత తేడా ఉంది మీరు మాట్లాడే మాట. అసలు కృష్ణానది ఇల్లు ఎక్కడుంది, బుడమేరు ఎక్కడి నుంచి వస్తుంది? అసలు బుడమేరులో కలిసింది మున్నేరు వాగు వాటర్. అంటే అది ఏమన్నా కృష్ణానది దగ్గరికి వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర పది లక్షల క్యూసెక్కులు దానికే ఆయనది నిలవలేదు. ఈ ఇటు పక్క ఎన్ని వచ్చినాయని ముప్పై ఏడు వేల క్యూసెక్కుల నీళ్లు, పన్నెండు లక్షల క్యూసెక్కులు ఎక్కడ, ముప్పై ఏడు వేల క్యూసెక్కులు ఎక్కడ? అసలు బుర్రుందా? అసలు నిజంగా స్క్రిప్ట్ రాసేవాడు ఎవడండి? వాడికి నేను పాదాభివందనం చేస్తాను. అసలు మిమ్మల్ని ఓడించేవాడే స్క్రిప్ట్ రాసేవాడు. అదొకటి ఆలోచించుకోండి ఒకసారి, స్క్రిప్ట్ రాసేవాడిని మీరు మార్చుకోండి. రేపు పొద్దున ఏదన్నా ఇప్పటికి పదకొండు వచ్చినాయి, ఆ పదకొండు అన్నా నిలబెట్టుకోండి, ఇంకా అంతకంటే కావాల్సిందే ఉంది. లేకపోతే రేపు పొద్దున్న నలుగురే మిగిలేది మోయటానికి, పాడి మోస్తారు, ఆ పాడి మోసే నలుగురు ఎమ్మెల్యేలు మిగులుతారు.
సార్, మరి గత వారం పది రోజులుగా చంద్రబాబు నాయుడు ఇక్కడే ఉండి ఆ వరద బాధితుల కోసమే నేను ఇంటికి కూడా వెళ్ళటం లేదని చెప్పేసి విజయవాడలో నుండి అన్ని పర్యవేక్షించారు కదా, చంద్రబాబు గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు సార్?
సార్ ఆయనకి డెబ్బై ఐదేళ్ళు, నాకే ఆ వయసుకి నేను ఉంటానో ఉండనో కూడా తెలియదు. అందుకనే కదా సార్ మేము ముక్కోటి దేవతలకి ఆయన బాగుండాలని కోరుకుంటాం. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ప్రపంచానికే ఆదర్శం. ఏ రోజైనా దేశంలోనే ఆర్మీ బుడమేరు వంతెన దగ్గరికి వచ్చి పనిచేసింది. ఆర్మీ అనేది రంగంలోకి దిగిన దాఖలాలు మేమైతే చూడలేదండి మా ముప్పై ఏళ్ళ సర్వీసులో. మీరు ఏ రోజన్నా చూసారో మాకైతే తెలీదు. అంటే వాడకం అనేది పబ్లిక్ ఎలా సర్వీస్ చేయాలనేది ఆయన దగ్గరే నేర్చుకోవాలి. ఏదన్నా కానీ ఆయన తర్వాతే ఇంకెవరైనా సరే సేవ చేయాలన్నా ఆయనే, మెప్పు పొందాలన్నా ఆయనే. ఫోటోషూటు అవన్నీ మాట్లాడే వాళ్ళకి వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాం. మీరు కూడా వచ్చి అటాగే ఫోటోషూట్ దిగి వెళ్ళండి. ఆ ఫోటోషూట్కి కూడా మీరు రాలేదు కదా, ఒక్కసారి కదా నీళ్ళలో దిగి వెళ్ళిపోయారు. ఒక్క బొత్స సత్యనారాయణ గారు వచ్చారు, ఇంకా తర్వాత ఏ నాయకుడు కనబడ్డాడండి? పోనీ కనీసంలో కనీసం ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, రాజ్యసభ ఎంపీలు కానీ ఎవరన్నా మీకు కనబడ్డారా? మరి అదే రాజ్యసభకి నామినేట్ అయిన వాళ్ళు సేవ చేయడంలో తప్పేం లేదు. కా మరి సినీ ఫీల్డ్లో ఇవాళకి ఇవాళ అందరూ కదులుతున్నారు విరాళాలు ఇవ్వడానికి. మీరేం విరాళాలు ఇచ్చారు సార్? మీరు కూడా విరాళాలు ఇవ్వాలి కదా. అసలు సాక్షి మీడియా ఉంది, ఏ భారతీ సిమెంట్ ఉంది, బోల్డ్ ఉన్నాయి కదా వ్యాపార సంస్థలు. ఏడు వందల యాభై ఆరు కోట్లు, ఏడు వందల యాభై కోట్లు మీరు ఇన్కమ్ ట్యాక్సే కట్టారు కదా. మరి మీరు ఇచ్చింది ఒక్క కోటి రూపాయలు. మరి అదే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్లోనే స్పందించి ఎమ్మటే కోటి రూపాయలు అనౌన్స్మెంట్ చేశారు. తర్వాత ఒక ఐదు కోట్లు పంచాయతీలకి నిధులు ఇచ్చారు. మరి మీరు ఎంత ఇవ్వాలి? అసలు మీరు విరాళం ఎంత ఇచ్చారు సార్? స్వచ్ఛందంగా ఇవ్వాల్సింది ఎంత ఉంది, మీరు ఎంత ఇచ్చారు? అసలు మీ నాయకులు లేరు.